హలో రే, ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించిన ఫాస్ట్.
ఏమైందిరా?
అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్, రండి. Sir, Balu father sir.
నమస్తే sir, I'm Sundar Ramurthy, excise department.
కూర్చోండి.
Thank you. వాడు మా అబ్బాయే సార్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్, వాడి ఫ్యూచర్ స్పాయిల్ అయిపోతుంది.
ఒక స్కూల్ టీచర్ చేయి నరికేసి వచ్చాడు. అలాంటోడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు? తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది?
సార్, వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి, అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు. వాడి ఇంటికి వచ్చాక షర్ట్ ఏదిరా అని అడిగి 4 దెబ్బలేశాను. ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడ చేతిలో పెట్టి, ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని thanks చెప్పి వెళ్ళింది. అది సార్ మా పెంపకం.
అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయి నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్.
స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు. సారీ, అర్థం చేసుకోండి ప్లీజ్.
తల తీసినోళ్ళకే బెయిలిస్తున్నారా, చేతికే ముందులే చూసుకుందాం.
Sir, CCTV footage.
కూర్చోండి.
కంప్లైంట్ ఫైల్ చేయండి.
సంతకం పెట్టండి.
మన స్కూల్లో నాకు తెలీదు. కేసు లేదు ఏం లేదు, బయలుదేరండి.
మేడం మీ నాన్నగారు?
నేను మాట్లాడతా, బయలుదేరండి.
ఎవరమ్మా నువ్వు?
మా చైర్మన్ గారు కూతురు.
పద ఆంటీ, రండి అంకుల్. రా బాలు, ఏమున్నదిలే రండి, come.
పదరా.
Madam, thank you madam.
పర్లేదు బాలు. బాలు, మీ నాన్న లోపల నీ చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా? నేను పెంచుకోవాలని ఉంది. దా మా ఇంటికి వచ్చి.
మా అమ్మ ఒప్పుకోదండి.
మీ అమ్మకు మీ అన్నున్నాడుగా,
నాకు మా అమ్మ ఒక్కతేగా. ఓ పని చేయండి, ఓ మంచి రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి, లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు.
లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు.
మీరా? అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి, లోపల గెస్ట్లు ఉన్నారు.
ఏ గెస్ట్లా ఎవరే?
ఎవరో చీటీ పట్ట బ్యాచ్ అంటారులే, పద.
అబ్బా చెప్పవే.
మీ మేడం వచ్చింది.
ఉసే మా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే?
మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మధ్యలో మనకేంటి పని?
నువ్వు ఒక్కదాన్ని చాలే, దొరుకు.
ఇది పట్టుకో. హాయ్ మేడం, మీరేంటి ఇలా వచ్చారు?
హాయ్. ఇవాళ నా బర్త్డే బాలు, ఈవినింగ్ పార్టీ ఉంది, మీరందరూ ఖచ్చితంగా రావాలి.
మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి.
రే, ముందు బర్త్డేకి విష్ చేయరా.
హ్యాపీ బర్త్డే అండి.
Thank you. ఏం లేదు బాలు, ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్డే అని కొంచెం గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు.
ఏమైంది? అంకుల్కి హెల్త్ బాగాలేదా?
కాదు కాదు కాదు.
కొద్ది రోజుల్లోనే పాపం అంకుల్.
నెక్స్ట్ బర్త్డే లోపల తను పెళ్లి చేసుకుని పేరింటికి వెళ్ళిపోతుందని అర్థం.
ఓహో.
సరే బాలు, ఈవినింగ్ పార్టీలో కలుద్దాం, మీరు ఖచ్చితంగా రావాలి. సుదర్శన్ నువ్వు కూడా. వెళ్ళొస్తాను ఆంటీ. బాయ్.
బాయ్.
ఓకే అండి.
అలాగేమ్మా.
అమ్మా, నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు.
రేయ్, నేను అమ్మాయి ప్రేమించుకున్నారా?
నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్కి రా.
అన్నయ్య కదా, ఊరికే మాటేశా.
ఆహా.
కాన్ఫిడెన్స్ జాగ్రత్త.
బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు?
సెరో వేసుకుని రైస్ కుక్కర్ తీయిస్తామంటే
ఎందుకురా దోమలు కొట్టుకుని పెట్టుకునిద్దాం, ఇంకా తక్కువలో అయిపోద్ది కదా.
కదా.
ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది యాదవ్వా. అమ్మా
ఏంట్రా?
అంటే
నేనేం చేయాలరా?
నువ్వే చేయగలవే. దా, పర్లేదు ఇద్దుగానే, చిన్నదే దా,
నా నగలు ఇవ్వను, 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 ఇవ్వను. నేను ఇవ్వను.
బావా బావా,
ఏంట్రా ఇది?
ఇవ్వవే దా.
నా పెళ్లి కేసుకొచ్చింది అమ్మవారిదన్న.
అది బాగుంటది అమ్మూరిది దా.
నేను ఇవ్వనురా.
Happy birthday
Thank you.
Happy birthday అండి.
Thank you.
madam. Gift.
ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా?
లేదండి.
స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి వెళ్ళు.
అలాగే అండి. మేడం, మీరెంత అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి, కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి, అస్సలు మాటలు రావట్లేదు.
పర్లేదు బాలు, నీ కళ్ళు చెప్పేశాయి.
రాత్రంతా కూర్చొని రాసావు కదా.
లేదురా, ఇంత అందమైన అమ్మాయి ఎదురైతే అలా ఫ్లోలో వచ్చేస్తుంది.
Flow flow.
Flow.
Hi, I'm really really happy this evening. నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది. Rahul, he's Rahul, Hamsini group of company CEO, నాకు కాబోయే అల్లుడు.
ఏంట్రా ఇది?
వాడే సార్ మన స్కూల్ టీచర్ చేయి నరికింది.
వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు.
నువ్వు నాకు షాక్ ఇచ్చే ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా.
మీ నాన్న ఏం చేసినా అది నీ
అమ్మా, అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు. అలాంటిది తొక్కలో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా? నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది. అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు, ఆయన చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా?
చిత్ర, చిత్ర,
వాళ్ళు బాబు ఇటే వస్తున్నాడు, పదెళ్దాం.
ఆగరా, చిత్రకు చెప్పేసి వెళ్దాంరా, లేదంటే బాధపడుతుంది.
నీకు అసలు
రే నా కోసం రా ప్లీజ్.
ఎక్కడికి రా?
చిత్రకు చెప్పేసి వెళ్దామని.
ఇంకోసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా.
రాహుల్ ఉండు, వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను. చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి. నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా?
నానా, బాలు నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు. Balu, I'm really sorry. నువ్వు బయలుదేరు, రేపు మాట్లాడదాం.
పర్లేదండి, ఒక్క నిమిషం. అవును, ఏంటంకుల్ ఇందాకేదో అంటున్నారు చిటికలు చప్పట్లని? మీరేనా నేనేసినా ఓకేనా? మీరు చిటికేయాలంటే వెనకింతమంది రౌడీలు పలుకుబడి కావాలేమో. రెండేళ్ళుంటే వేస్తా నేను. ఏంటి చూసుకుందామా? రే నాన్న బుజ్జి, నేను చిటికేస్తాను, మనం కొట్టేసుకుందాం రండి.
మీ నాయన చచ్చిపోయినాడు, ఊరికి పోదాం పదా.
చికెన్ పట్టిందా మా నాన్న ఎదురుగా పెట్టుకొని? అసలు ఏం మాట్లాడుతున్నాడమ్మా ఈయన?
రే, ఆయన మీ నాన్న కాదు, నువ్వు మా బిడ్డవి కాదు, మా దగ్గర పెరిగావు అంతే.
అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
మా తమ్ముడు మహాకాళేశ్వరరెడ్డి కొడుకు నువ్వు, రాక తప్పదబ్బా.
ఇప్పుడంత సమయం లేదురా, నువ్వు వెళ్ళిరా. తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను.
నువ్వు చెప్తే కానీ నేను ఇక్కడి కదలేదమ్మా.